నమస్కారం, Divitimedia స్వాగతం. భారీ వర్షాల కారణంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం పరిధిలోని కృష్ణసాగర్ గ్రామంలో పెనువిషాదం చోటు చేసుకుంది. గ్రామం శివారులోని ఉర్లదోసపాడు ఆవాసంలో వలస ఆదివాసీలకు చెందిన 50 గోవులు మృత్యువాత పడ్డాయి. అపురూపంగా పెంచుకుంటున్న తమ గోవులను రాత్రివేళ ఇళ్లకు సమీపంలో కట్టి ఉంచిన సమయంలో పక్కనే ఉన్న వాగులో వచ్చిన భారీ వరద ప్రవాహంలో గోవులు చిక్కుకుపోయి ప్రాణాలు వదిలాయి. కట్టేసి ఉంచడంతో వరదలో తప్పించుకునే అవకాశమే లేకపోవడం వల్ల గోవులు, మేకలు మరణించాయి. తెల్లారు లేచి చూసుకున్న వలస ఆదివాసీలకు కళ్ళ ముందే గుట్టలుగా చనిపోయి పడి ఉన్న గోవులు కనిపించడంతో వారి దుఃఖానికి అంతే లేకుండా పోయింది. తమ కుటుంబ సభ్యులతో సమానంగా పెంచుకునే గోవులు ప్రాణాలు కోల్పోవడంతో ఉర్లదోసపాడు ఆవాసంలో పెను విషాదం నెలకొంది. 35 గోవులు చనిపోయి పడి ఉండగా మరికొన్ని వరద నీటిలో గల్లంతయ్యాయి. మేకలు కూడా కొన్ని అక్కడే పడి మరణించగా ఇంకా కొన్ని కొట్టుకుపోయాయి. ఎన్నడూ లేని విధంగా జరిగిన ఈ విషాదంలో నిరుపేద వలస ఆదివాసీలు దాదాపు 20 లక్షల రూపాయలకు పైగా నష్టపోయారు. సమాచారం అందుకున్న బూర్గంపాడు తహసీల్దార్ ముజాహిద్, ఎంపీడీఓ జమలారెడ్డి సిబ్బందితో కలిసి ఆ ప్రాంతాన్ని సందర్శించి వివరాలు సేకరించారు. ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామని వారు తెలిపారు. ఇంత భారీ సంఖ్యలో గోవులు మరణించడం పట్ల ఈ ప్రాంత ప్రజలు ఆవేదన చెందుతున్నారు. బాధితులకు ప్రభుత్వం తగిన సాయం చేయాలని కోరుతున్నారు.